ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూలై 1 నుంచి రైల్వే టికెట్ల కేంద్రం బిగ్ షాక్ పెంచుతూ అంటూ సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. కేంద్రం షాకింగ్ నిర్ణయం అండి. ఇక ఇదైతే భారతదేశంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ప్రజలను నిరంతరం ప్రయాణించడానికి మార్గం కల్పిస్తుందన్నమాట. అంటే సామాన్య ప్రజల నుంచి సంపన్నుల వరకు కూడా ఎక్కువ దూరం ప్రయాణాల కోసం దీనిపైన మనం ఇండియాలో ఎక్కువగా ఆధారపడుతుంటాం. తక్కువ ఖర్చుతో ప్రయాణాన్ని సౌకర్యవంతంగా అందించే రైల్వే త్వరలోనే ప్యాసింజర్ సంబంధించి రైలు ప్యాసింజర్లపైన ఛార్జీలు భారాన్ని వేయాలనుకుంటుందన్నమాట. అంటే పెరగనుందన్నమాట. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పటివరకు అయితే పెంచలేదు. ఇప్పుడు భారతీయ రైల్వే సంస్థ ప్యాసింజర్ రైల్ ఛార్జీలను పెంచబోతున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఎలా పెంచుతుంది, ఎంత ధర అనేది చూద్దామండి. అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఇప్పుడు పెంచబడిన ఛార్జీలు మనకు వచ్చే నెల 1 జూలై 1 నుంచి అమల్లోకి వస్తాయని సమాచారం అండి. ఈ పెంపు అనేది విషయానికి వచ్చినట్లయితే నాన్ ఏసీ మెయిల్స్ అదేవిధంగా ఎక్స్ప్రెస్ రైల్ ప్రయాణికులకు ఛార్జీలు కిలోమీటర్కు 1 పైసా చొప్పున అయితే పెంచనుండగా, ఏసీ క్లాస్ ఛార్జీలు కిలోమీటర్కు 2 పైసలు అయితే పెరుగుతుందన్నమాట. అదేవిధంగా 500 కిలోమీటర్ల ప్రయాణానికి సబర్బన్ టికెట్లు రెండవ తరగతి ప్రయాణ ఛార్జీలు పెంపు అనేది ఇక్కడ ఉండదని కూడా తెలుస్తుందన్నమాట. 500 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరాలకు ఛార్జీల పెంపు కిలోమీటర్లకు సగం పైసా చొప్పున ఉండున్నట్లయితే తెలుస్తుందన్నమాట. అలాగే నెలవారీ సిటిజన్ టికెట్ల విషయంలో కూడా ఎలాంటి పెంపు అయితే ఉండబోదని చెప్పేసి సీనియర్ సిటిజన్లకు అయితే గుడ్ న్యూస్ చెప్పారు. అయితే దీనిపైన ఇంకా అధికార ప్రకటన రైల్వే శాఖ మంత్రిత్వ ప్రకటన అయితే విడుదల చేయలేదన్నమాట. అయితే ఇవన్నీ కూడా అందుబాటులో రాబోతున్నాయి అనమాట. త్వరలోనే జూలై 1 నుంచి పెంపు అనేది ఉండబోతున్నట్లు వార్తాకథనంలో అయితే వినిపిస్తుంది.